Welcome to my channel K S R T V.
Tiruchanur Shri Padmavati అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల మొదటి రోజైన నవంబర్ పదిహేడు సోమవారం రాత్రి శ్రీ పద్మావతి అమ్మవారు పరమ వాసుదేవుడి అలంకారంలో చిన్న శేష వాహనంపై అభయమిచ్చారు భక్తులకు. మొదటి రోజు మొదటి వాహనం చిన్న శేషుడు. చిన్న శేష వాహనంపై అమ్మవారు జీవకోటిని ఉద్ధరించే లోకమాతగా దర్శనమిచ్చారు. శేషభూతమైన ఈ ప్రపంచం సిరుల తల్లి రక్షణలో సుఖాన్ని పొందుతుంది.
భగవతి జగదాంబతి ప్రభవాది షష్ఠి శ్రీ
ఈ వాహనంపై అమ్మవారి దర్శనం వల్ల యోగ సిద్ధి చేకూరుతుందని భక్తుల విశ్వాసం.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. స్వామిన్ సర్వజగన్నాథ యావ ఆవహక్షేమ ఉదయో దేవరత్నో యో
మొదటి రోజు ఉదయం ఆలయంలో ధ్వజారోహణంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలకు ప్రారంభం జరిగింది. tiruchanur శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు సోమవారం ఉదయం శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించారు. ఉదయం అమ్మవారికి సుప్రభాత సేవ, సహస్ర నామార్చన, నిత్య అర్చన జరిపారు. అనంతరం ఉదయం ఆరున్నర గంటలకు నాలుగు మాడా వీధుల్లో తిరుచి ఉత్సవం జరిపి ధ్వజస్తంభ తిరుమంజనం నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు బ్రహ్మోత్సవాలకు సహ సకల దేవతలను ఆహ్వానిస్తూ గజపటాన్ని ఆరోహణం చేసి ధ్వజారోహణంతో శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు ప్రారంభించారు.
ధ్వజారోహణ శుభముహూర్తోస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు. ఓం సుపర్ణోసి గరుత్మాన్ త్రివర్తే శిరో గాయత్రం చక్షుస్తోమాత్మా సామదే తనోర్వామదేవ్యం బృహద్రదంతరే భక్షో యజ్ఞ యజ్ఞయం ఛందాగస్యంగాని దిష్టియా శభాయదోగం శినామా సుపర్ణోసి గరుత్మాన్ దేవం గచ్చ సువ సుపర్ణోసి గరుత్మాన్ త్రివర్తే శిరో.
ఓం సుపర్ణోసి
పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయం లోపల ఫల పుష్ప విద్యుత్ అలంకరణలతో కన్నుల పండుగగా అలంకరించడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీ భగవతాయ నమః. అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు పదిహేడవ తేదీ నుంచి ఇరవై ఐదు తేదీ వరకు వైభవంగా నిర్వహించడానికి టీటీడీ బోర్డు ఇచ్చినటువంటి సలహాల సూచనల మేరకు అధికార యంత్రాంగం ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకుంది.
tiruchanur లో ఏర్పాటు చేసినటువంటి ఫల పుష్ప ప్రదర్శనశాలను టిటిడిఓ అనిల్ కుమార్ సింఘాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా.